గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పనుంది. వచ్చే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల కోసం ప్రత్యేక చట్టం తీసుకొచ్చే యోచన చేస్తోంది. ఈ చట్టం అమలైతే swiggy, zomato, Rapido, Ola, Uber, Flipkart, Amazon app ఆధారిత వర్కర్లకు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం లభిస్తుంది. చట్టంతో పార్ట్ టైం ఎంప్లాయీస్ కూడా ఈఎస్ఐ, పీఎఫ్ లభించే అవకాశం ఉంది.
Telangana gig and platform workers union ఏళ్ల నుంచి అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాడడం, వర్కర్ల చట్టం, సోషల్ సెక్యూరిటీ వెల్ఫేర్ బోర్డ్ కోసం పోరాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దాని పరిణామంలో కేంద్ర ప్రభుత్వంలో సోషల్ సెక్యూరిటీ కోడ్ ట్వంటీ ట్వంటీలోనే ఇంప్లిమెంట్ పాస్ కావడం జరిగింది పార్లమెంట్లో, కానీ ఇంప్లిమెంట్ కాకపోవడం చాలా బాధాకరం ఉంది. ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వాలకు కూడా మనము విన్నపించాము, కోరాము. ఇప్పుడు లేటెస్ట్గా గుడ్ న్యూస్ ఏంటిదంటే కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు రానున్న పార్లమెంట్ సెషన్లో, బడ్జెట్ సెషన్లో గీగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల కోసం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ బడ్జెట్ పెట్టడంలో ముందుకు వచ్చిందనే విషయం ఒక శుభ పరిణామం.